నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Srimala. Welcome back to Srimala kitchen. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా ఆలూ బజ్జి తయారు చేసుకుందాం. దానికి కావాల్సినవి రెండు ఆలుగడ్డలు ఇలా రౌండ్గా ఉన్నవి తీసుకోవాలి. వీటిని పీల్ ఆఫ్ చేసి ఇలా రౌండ్గా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తడేమీ లేకుండా చూసుకోవాలి. ఒక కప్పు శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి, పావు స్పూను సోడా, ఒక హాఫ్ స్పూను సాల్ట్, ఒక సగం స్పూను కారం వేసుకోవాలి. సగం స్పూను కారం, ఒక పావు టీ స్పూను పసుపు, హాఫ్ స్పూను ఓమా. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటా లూజ్గా కలుపుకోవాలి. ముద్దలేం లేకుండా మంచిగా స్మూత్గా కలుపుకోవాలి. ఇలా స్మూత్గా కలుపుకొని ఇలా స్మూత్గా ఉంటే సరిపోతుందండి. ఒక కప్పు ఆయిల్ వేసుకొని ఒక కడాయిలో టూ సైడ్లో ఈ ఆలుని డిప్ చేయాలి. ఇలా టూ సైడు పిండిలో వేసి ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకోవడమే. తక్కువ టైంలోనే ఇలా ఎన్నో చేసుకొని తినేయొచ్చండి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇలా తయారు చేసి ఇవ్వండి, ఎంతో ఇష్టంగా తింటారు. చాలా త్వరగా ఐదే ఐదు నిమిషాల లోపల చేసుకొని తినవచ్చు. మార్నింగ్ టిఫిన్లోకైనా ఇలా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలా తినవచ్చు చేసుకొని. ఇలా రౌండ్గా వేసుకొని ఒక్కొక్కటిగా కాల్చుకోవడమేనండి. వీటిని ఇంకో సైడు వేసి మంచిగా కాల్చుకోవాలి. అన్నీ ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నీ ఒకే రంగులో కాల్చుకోవాలి.
మళ్ళొక వాయ వేసుకుందాం. ఇలా ఒక రెండు ఆలుగడ్డలకు చాలా వస్తాయండి, చాలా వస్తాయి. ఒక రెండు అయితే సరిపోతుంది. ఇలా అన్నీ కాల్చుకొని పక్కన పెట్టుకోవడమే, అంతేనండి. రెడీ అయిపోయింది ఆలు బజ్జీ. ఇలా చేసుకొని తినండి ఈవినింగ్. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.